ఫ్రెండ్స్, నేను మీ గౌరీరామ్. ఈరోజు అయితే మనం దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా, వెల్లుల్లి, చింతపండు, కొత్తిమీర, వేరుశనగ గుళ్ళు ఫ్రెండ్స్. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళని వేపుకోవాలి ఫ్రెండ్స్. అలా వేపుకున్న తర్వాత ఒక పక్కన తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అవి వేగిన తర్వాత టమాటా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. టమోటా ముక్కలు తోలు ఊడి కనబడుతుంది ఫ్రెండ్స్, చూడండి, అది బాగా ఫ్రై అయినట్టు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అందులో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సాల్ట్ వేసి అవి మగ్గేంత వరకు మూత పెట్టి కాసేపు మగ్గించాలి ఫ్రెండ్స్. అవి మగ్గిన తర్వాత జీలకర్ర, చింతపండు వేసి కాసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అలా మగ్గిన తర్వాత కొత్తిమీరని కూడా వేసుకొని కొత్తిమీర కూడా మగ్గేంత వరకు ఉంచి కాసేపు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయిన తర్వాత బాగా ఆయిల్ పైకి తేలుతుంది, మనకి ఫ్రై అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. అలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేరుశనగ గుళ్ళు వేసి పొడిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా చేసుకున్న తర్వాత మనం టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా పచ్చడి అయితే అవుతుంది. ఇలా పచ్చడి అయిన తర్వాత మనం అయితే పోపు కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పోపు ఒక పక్కన ఒక ప్యాన్, స్టవ్ మీద ప్యాన్ పెట్టి పోపు దినుసులు వేసి పోపు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా మనం మిక్సీ ఆడుకున్న పచ్చడిలో వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంతో ఈ దోసకాయ పచ్చడి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. 2 డేస్ నిల్వ కూడా ఉంటుంది. ప్లీజ్.